హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. నేను వీడియోలో చూపించాను కదా, స్టవ్ క్లీన్ చేశానని. గోడ వెనకాల అంటే స్టవ్ గోడకి చాలా జిడ్డు పట్టేస్తుంది కదా, అది మనకి జిడ్డు ముద్ద ముద్దల్లాగా ఎలా క్లీన్ అవుతుంది అనేది వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్. నెక్స్ట్ మనం ఇడ్లీ బోరింగ్ అంటూ ఉంటారు కదా, ఇలా ఇడ్లీ చేసి పెడితే అసలు ఎవ్వరు బోర్ ఫీల్ అవ్వరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ స్టవ్ వెనకాల గోడని క్లీన్ చేయడానికి నేను ఈ లిక్విడ్ని యూజ్ చేస్తున్నాను. ఒక్క క్యాప్ అయితే సరిపోతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ లిక్విడ్ని నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మన వీడియోస్ చూసే వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం పాత వీడియోస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియోస్ కూడా చూడండి. ఇది ఎర్త్ మస్క్ అంటారు. ఇది లోకల్ స్టోర్లో దొరికేస్తుంది ఇక్కడైతే. లేదు అనుకుంటే కావాలనుకుంటే నంబర్ ఇస్తాను, అది కూడా డిస్క్రిప్షన్లో. మీరు కావాలంటే వాళ్ళు కాల్ చేస్తే పంపిస్తారు. ఇది one fifty rupees, five hundred M L. నిజంగా ఇది చాలా బాగా క్లీన్ అవుతుంది. బాత్రూమ్కి కానీ లేదంటే తెల్ల మరకలు వచ్చేస్తాయి కదా, వాటర్ మార్క్స్ పోవాలంటే అసలు దీని తర్వాతే చెప్పాలి. కిచెన్ కూడా చాలా బాగా క్లీన్ అవుతుంది. ఎంత జిడ్డైనా సరే పోతుంది. ఇప్పుడు క్లీన్ చేస్తాను చూడండి. ఇది నేను ఆల్రెడీ కిచెన్ క్లీన్ చేసినప్పుడు ఎప్పుడూ చూపించలేదు, బాత్రూమ్ అయితే క్లీన్ చేసినప్పుడు చూపించాను. వన్ ఫిఫ్టీ రూపీస్ కాబట్టి మనకి టూ త్రీ మంత్స్ వచ్చేస్తుంది ఆ లిక్విడే. ఏంటంటే అంత జిగురుగా ఉంటుంది, అంటే మనకి కొంచెం వేయగానే నురగ ఎక్కువ వస్తుంది, జిడ్డు తొందరగా పోతుందన్నమాట. ఇక్కడ నేనైతే మొత్తం ఆ నీళ్ళనే కొంచెం స్టవ్కి పెట్టేసి, ఇక్కడ మనం స్విచ్చెస్ ఉంటాయి కదా, స్విచ్చెస్ దగ్గర కూడా చాలా జిడ్డుగా అయిపోతుంది కదా, దానికి కూడా నేను బ్రష్తో క్లీన్ చేస్తున్నాను. నేను ఈ స్టవ్ తీసుకుని త్రీ ఇయర్స్ అవుతుంది. అంటే నా ఛానల్ స్టార్ట్ చేసిన వన్ మంత్ తర్వాత ఎప్పుడో తీసుకున్నాను. స్టవ్ అయితే అసలు ఏ కంప్లైంట్ లేదు. బటర్ఫ్లై ఇది నార్మల్గా మేము ఆఫ్లైన్లోనే తీసుకున్నాము. పాత స్టవ్ అయితే నాది స్టీల్ది, అది కూడా ఏది కంప్లైంట్ లేదు. కాకపోతే చిన్న స్టవ్కి కొంచెం మసి వచ్చేసినట్టుగా అయిపోయింది. సర్లే ఇంకా మార్చాలని చెప్పి నెక్స్ట్ ఈ స్టవ్ మీద ఇంట్రెస్ట్తో నేను ముఖ్యంగా మార్చేశాను. బటర్ఫ్లై తీసుకున్నాను. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి కానీ ఇది కొంచెం బాగానే ఉంది. కాకపోతే వంట చేసినప్పుడు ఏమవుతుందంటే ఇది కొంచెం హీట్ అయిపోతుంది, అదే ప్రాబ్లము. నెక్స్ట్ నేను ఇదంతా గోడ మీద అప్లై చేశాను కదా, అప్లై చేసి అలా ఉంచేసి స్క్రబ్తో కానీ లేదంటే నేను ఇక్కడ చూపించాను కదా వాల్ బ్రష్ ఉంటుంది క్లీన్ చేసుకోవడానికి, ఈ బ్రష్తో కానీ క్లీన్ చేస్తే నిజంగా జిడ్డు నిజంగా ముద్ద ముద్దలాగా వచ్చేస్తుంది. చాలామంది ఇళ్లల్లో మనకి మామూలుగా చిమ్నీ ఉంటుంది కదా, అలా చిమ్నీ లేకపోయిన వాళ్ళకి ఈ లిక్విడ్ అయితే పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత జిడ్డుగా అయిపోయిన గోడ అయినా సరే ఇది అప్లై చేసేసి కొంచెం సేపు ఉంచి తర్వాత ఇలా మనం స్టీల్ స్క్రబ్బర్తో కనుక క్లీన్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అవుతుంది. నెక్స్ట్ స్టవ్ విషయానికి వస్తే మీరు గ్లాస్ టాప్ స్టవ్ అంటే ఇష్టపడతారా? స్టీల్ స్టవ్ అంటే ఇష్టపడతారా? కామెంట్ చేయండి. ఈ గ్లాస్ టాప్ స్టవ్ వచ్చేసి ఎక్కువ వంట చేస్తే చాలా హీట్ అయిపోతుంది. మన చేత్తో జస్ట్ ఇలాగా రాస్తేనే మనకి ఆ హీట్ విపరీతంగా తగులుతుంది. నేను ఓన్‌గా చూసాను. ఈ స్టవ్ కొన్న తర్వాత వన్ అండ్ హాఫ్ మంత్‌కి మా పక్కింటి వాళ్ళ స్టవ్వు క్రాక్స్ వచ్చేసింది. ఆ తర్వాత అనవసరంగా తీసుకున్నాను ఫీల్ అయ్యాను. కానీ అప్పటినుంచి నేను చాలా కేర్‌ఫుల్‌గా వాడతాను. వంట కంటిన్యూయస్‌గా అయితే ఎప్పుడు చేయను. హెవీగా చేయాలని ఉన్నా గానీ ఆఫ్ చేసి ఆ గ్లాస్ అంతా కొంచెం కూల్ అయిన తర్వాత మళ్ళీ ఆ వంట కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు నేను ఫోర్ బర్నర్స్ ఉన్న స్టవ్ అయితే తీసుకోవాలి అని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్‌లో అది ప్లాన్ చేయాలి. ఇప్పుడు మనకి చాలా ఆఫర్‌లు వస్తాయి కాబట్టి.
కానీ స్టవ్ అయితే ఏం పాడవలేదు కాబట్టి ఆలోచిస్తున్నాను. ఫోర్ స్ట అదే ఫోర్ బర్నర్స్ ఎందుకు తీసుకోవాలనుకుంటున్నానంటే ఇంకా వంట చాలా సింపుల్‌గా త్వరగా అయిపోతుంది. ఈజీగా చేసుకోవచ్చని చెప్పి. క్లీనింగ్ అయితే అయిపోయింది. తర్వాత క్లాత్ పెట్టి ఒత్తుకుంటే చాలా నీట్‌గా ఉంది. మీకు టైల్స్ తెలుస్తున్నాయి చూడండి వెనకాల చాలా షైన్ ఉన్నాయి కదా! ఇడ్లీవి గనక మీరు ఇలా చేంజ్ చేసి వేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఏం లేదు, బాండీలో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకోవచ్చు. నేను శనగపప్పు వేయలేదు. తర్వాత కొంచెం పచ్చిమిర్చి, బాగా సన్నగా తరిగిన క్యారెట్ వేసేసి టూ మినిట్స్ జస్ట్ ఫ్రై చేయాలి. ఇలా చేస్తే మనకి క్యారెట్‌లో పచ్చిగా తిన్నా బానే ఉంటుంది గానీ, ఆ వాసన అనేది రాకుండా కొంచెం మంచి టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత ఇడ్లీ పిండిలో నేను ముందు ఆల్రెడీ సాల్ట్ వేసాను కదా! దాంట్లోనే ఈ క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇడ్లీ తినము, ఎప్పుడు ఇడ్లీనా బోరింగ్ అనే పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవెన్ అప్పుడు అట్ the same time వాళ్ళకి ఆ క్యారెట్ కూడా ఇష్టం ఉండదు కదా! ఆ క్యారెట్ కూడా మనం పెట్టొచ్చు. దీంట్లో మనం బీట్రూట్ కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. అది ఇంకా కలర్‌ఫుల్‌గా ఉంటుంది. దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మనం ఇడ్లీ వేసుకోవచ్చు. ఇది టేస్ట్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. రెగ్యులర్ ఇడ్లీ లాగా కాకుండా. మనం పోపు పెట్టాం కాబట్టి నార్మల్‌గా మనం పప్పైనా చూడండి పోపు పెడితే ఒక టేస్టు, పెట్టకపోతే ఒక టేస్ట్ ఉంటుంది కదా! కాబట్టి ఒకసారి ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? ట్రై చేస్తే మీ ఇంట్లో ఎంతమందికి ఇలాంటి ఇడ్లీ ఇష్టమో కామెంట్ చేయండి. ఇడ్లీ కూడా మనం ఎక్కువగా పెద్ద పెద్దగా కాకుండా నేను కొంచెం సన్నగా ఉండేటట్టే వేస్తాను. ఈ ఇడ్లీ మేకర్ వచ్చేసి నేను తీసుకొని వన్ ఇయర్ అవుతుంది. చాలా బాగా వర్క్ అవుతుంది. మనం మామూలుగా ఇడ్లీని ఎలా కుక్ చేసుకుంటామో అంతసేపు కుక్ చేసుకుంటే మనకి చాలా టేస్టీ ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి. దీంట్లో అక్కడక్కడ క్యారెట్ కనిపిస్తూ పిల్లలకి ఈ పప్పు అంటే జీలకర్ర అవి తగులుతూ చాలా టేస్ట్ బావుంటుంది. దీనికి మనం ఏ చట్నీనైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పల్లీ చట్నీ యాడ్ చేసి కొంచెం పప్పుల పొడిని వేశాను. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్‌గా ఉంటుంది. మా పిల్లలకి నేనెప్పుడూ అంటే మా పెద్ద బాబు ఇండిపెండెంట్‌గా తింటాడు. చిన్నోడు కూడా తను ఇండిపెండెంట్‌గా తినడానికే ఇష్టపడతాడు. నేను తినిపిస్తానన్నా నో అంటాడు. కాకపోతే వాడు తినేది ఒకటే, కానీ రెండేస్తే గాని ఊరుకోడు.